సార్ ఇప్పుడు తెలంగాణలో షర్మిల పార్టీ పెట్టినప్పుడు ఒకవేళ ఇండైరెక్ట్గా వైసీపీ నేతలను విమర్శించినా సరే వీళ్ళు సరిగా స్పందించలేదు, సరే మనకెందుకులే ఎవరో కాదు మన షర్మిల అని చెప్పి లైట్ తీసుకున్నారు కొన్నిసార్లు. ఇంకా మితిమీరి వ్యాఖ్యలు చేసినప్పుడు సజ్జల లాంటి నేతలు జస్ట్ రీకౌంటర్ ఇచ్చారు, అయిపోయింది. ఇప్పుడు పీసీసీ చీఫ్ అయ్యాక ఏపీలో ఫస్ట్ స్పీచ్ తర్వాత వైసీపీ నేతలు ఒక్కసారిగా బరస్ట్ అయిపోయారు. సో అంటే ఇక్కడ షర్మిల వ్యూహంలో వైసీపీ నేతలు పడ్డారని అనుకోవచ్చా?
ఇందులో వ్యూహం ఏమి ఉండదండి. ఇప్పుడు తను ప్రత్యక్ష రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో కాలు చేయబెట్టకుండా ఉన్నంతకాలం ఎవడో మాట్లాడు అవసరం దేనికి? అక్కడ ప్రాంతీయ పార్టీల మధ్యలో ఇంకో జాతీయ పార్టీకి ఆల్రెడీ ఉనికి లేదు. ఇవాళ ఉనికిని తీసుకురావడానికి నేను వచ్చాను, నేను వీళ్ళందరినీ చీల్చి చెడ్డాడేస్తాను, నేను ఉద్ధరించి ఊళ్ళు వెళ్తాను అన్నప్పుడే ఫ్రిక్షన్ స్టార్ట్ అవుతుంది. అప్పటిదాకా ఏముంటుంది? ప్రత్యక్ష రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు వచ్చారు కాబట్టి నువ్వనైనా తేల్చుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది ఆవిడకి.
ఇప్పుడు షర్మిలని అపోజ్ చేయాలంటే వైసీపీకి ఇప్పుడు షర్మిల మెయిన్ టార్గెట్ వైసీపీనే, that Jagan. సరే కుటుంబ పరంగా కానివ్వండి, లేకపోతే రాజకీయ పరంగా కానివ్వండి, first target and main target Jagan. So వీళ్ళు వైసీపీ వాళ్ళు కనుక కాంగ్రెస్ విమర్శించాలంటే జగన్ని జైల్లో పెట్టారనో ఇలాంటివి కాకుండా ఆంధ్ర రాష్ట్ర విభజన జరగడానికి కారణం కాంగ్రెసే అనే నినాదంతో ఎందుకు వెళ్ళట్లేదు వైసీపీ?
ఎందుకంత ఇంకా ముందుంది ముసలి పండుగ. ఇప్పుడు అసలు ఏమీ లేని మూలపడి ఉన్న కాంగ్రెస్ని వాళ్ళు తిట్టుకుంటే కాలక్షేపం ఎందుకు చేయాలి? ఇప్పుడు ప్రత్యక్ష ప్రత్యర్థి వాడు వైఎస్ఆర్సీపీకి తెలుగుదేశం, తెలుగుదేశం కూడా వైఎస్ఆర్సీపీకి. ఇప్పుడు కాంగ్రెస్ని తిట్టుకుని ఎవరికి టైం పాస్? ఇప్పుడు వచ్చాడు కదా, ఇప్పుడు వచ్చి వెళ్తే తిరిగి కౌంటర్లు ఉంటాయి అందరికీ.
అంటే కాంగ్రెస్కి ఈ ఈ ఈ పరస్పర ఆరోపణల వల్ల కాంగ్రెస్కి ఓట్లు చీలే అవకాశం లేదంటారా? టీడీపీ నుంచి కానీ ఇటు వైసీపీ నుంచి కానీ?
ఎందుకు చీలితే? అసలు ఆడికి ఎవడన్నా ఉంటే కదా పనికొచ్చినాడు ఎవడన్నా. ఉన్న వాళ్ళందరికీ ఇంట్లో దుప్పటేసి కూర్చోబెట్టి పడుకోబెట్టారు. ఇప్పుడు వాళ్ళు వచ్చి నేను ఉద్ధరించి ఊళ్ళు వెళ్తానంటే మెట్టి దెబ్బలు తింటారు. ఎందుకంటే 10 ఏళ్ళు ఏం చేశాను అన్నదానికి సమాధానం ఏదల్లారా?
ఎందుకంటే ఇక్కడ ఒక ఈక్వేషన్.
10 ఏళ్ళు ఏం చేసావు అన్నదానికి సమాధానం చెప్పమండి ఎవడన్నా. ఏది బీజేపీ మీద పోరాటం ఏందండి? నాకు తెలిసి అడుగుతున్నా, ఎవడన్నా గట్టి గలవమించిన ఉదంతాలు చెప్పండి బీజేపీ మీద. ఆంధ్రప్రదేశ్ నుంచి బిక్కు బిక్కులు ఆడుకుంటూ కూర్చుని ఉన్నారు.
అవును.
ఇవి వచ్చి ఎక్కడి నుంచి వచ్చేస్తాయి పునరుత్తేజం? ఇప్పుడు పెద్ద రాజశేఖర రెడ్డి గారు అమ్మాయి అయినంత మాత్రం ఎక్కడి నుంచి వస్తాయి సార్ వైబ్రేషన్స్? వాళ్ళు నిరంతరం కాంగ్రెస్ పార్టీతో ఎలానే ఉన్నారు. నిన్నటిదాకా అమ్మాయి కూడా డిఫర్ అయిందే కదా కాంగ్రెస్తో. రేవంత్ రెడ్డి విషయంలో ఆవిడ మాట్లాడిన విషయాలు మాడారా? ఇక్కడ ఆవిడ ఇంకా రేవంత్ రెడ్డి తెలివైనడు, ఇక్కడ నుంచి తట్టబుట్ట తగిలేసి ఆంధ్రప్రదేశ్ తగిలించింది.
అది కూడా వ్యూహం అంటారా?
ఓహో, బలైపోయిన వ్యూహం ఇప్పుడు బలైంది ఆ విషయంలో చెప్పాలంటే. ఏఐసిసి జనరల్ సెక్రటరీ ఇస్తే అమ్మో పెద్ద ఉద్ధరించిందిరా ఈవిడ మనకి ఊళ్ళు వెళ్ళడానికి వస్తుంది అనుకుంది. ఏడ తీసుకెళ్ళి చచ్చిపడి ఉన్న ఆంధ్రప్రదేశ్లో బతికించమంటే ఏటది? పనికార పథకం, టైంపాస్ కార్యక్రమం అంటారు చూడండి.
షర్మిల ఏపీపీసీ చీఫ్ అయ్యాక ట్విట్టర్లో కానీ ఇన్స్టాగ్రామ్లో వచ్చిన మెయిన్ కామెంట్స్ ఏంటంటే, షర్మిలకి వైసీపీ నుంచి రాజ్యసభ టికెట్, ఒక ఎంపీ టికెట్ ఇస్తే ఈవిడ సైలెంట్ అయిపోయేది, అక్కడ పార్టీ ఉండేది కాదు, ఇక్కడికి వచ్చేది కాదు అనే ఒక ఇది నడుస్తుంది.
అది కాదు, అలా ఆయనకి గన్లు
దానిపై మీరేమంటారు?
ఆయన మొదటగా అలా ఆయనకి గన్నులు ఇస్తే గమ్మున ఉండదు. ఈ షర్మిలమ్మకి సునీతమ్మకి ఇద్దరికి తలకైన ఫ్లవర్ అంటే వాళ్ళ భర్తలే. ఆడేమో ఆస్తి కోసం, ఈయనేమో గనుల కోసం. ఆ దరిద్రంలో వీళ్ళు నలిగిపోతున్నారు, అంతకన్నా ఇంకేం లేదు.
ఎందుకు?
అంతే కదా. సునీతమ్మ గారి భర్త ఆయన అక్కడ రెండో భార్యకి ఎక్కడ రాసేస్తారని చచ్చిపోతే ఆయన వెనకాల తిరిగి ఆయన చావుకు తీసుకొచ్చారు. ఏమో గన్లు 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 అని తిరుక్కుంటే ప్రవచనాలు చెప్పుకురా బాబు నీ గన్లు ఎందుకంటే ఇక్కడ ఇంత దాకా తీసుకొచ్చారు రాజకీయాల్లో. అంతకని ఇంకేటి ఉంటుంది?
వైసీపీ ఒకవేళ షర్మిల కానీ, షర్మిలతో పాటుగా బ్రదర్ అనిల్ ప్రచారంలో దిగితే, ఒకవేళ ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లో తెలంగాణలో దిగలేదు కానీ ఏపీలో ఒకవేళ దిగితే వైసీపీ నుంచి vote bank, SC vote bank ప్రత్యేకంగా చీలే ఛాన్స్ ఉందంటారా?
2014లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రాకపోవడానికి కర్త కర్మక్రియ అనిల్ షర్మిలే. వాళ్ళిద్దరు చేసిన ప్రచారానికి
2019లో షర్మిల వల్లే కదా, జగన్ వదిలిన బాణం అని చెప్పుకొని పాదయాత్ర చేశారు కదా.
ఎలా ఎందుకు చేసింది ఆయన? ఏకంగా శుభ్రమైన పాదయాత్ర చేసుకో.
విజయమ్మ చేశారు, షర్మిల చేశారు, అదేం ప్లస్ అవ్వలేదంటారా అప్పుడు వైసీపీకి?
ఎక్కడండి 2019లో ఎక్కడ ఉన్నారు సార్ మీరు? 2014 విషయం మీరు చెప్తున్నారు. 2014లో జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళినప్పుడు ఆయన కంటిన్యూషన్ పాదయాత్రలు చేసి వాళ్ళు చేసిన ప్రవచనాలకి పుట్టుములిగి 2014లో అధికారం రాకుండా జగన్మోహన్ రెడ్డి మిలిగిపోయాడు. 2019లో ఆయన శుభ్రమైన పాదయాత్ర చేసుకున్నాడు, రాష్ట్రం అంతా హ్యాపీగా వచ్చాడు, అధికారం స్థాపించుకున్నాడు 151 సీట్లతో. వీళ్ళేరు అక్కడ
వాళ్ళ ప్లస్ ఏం లేదంటారా వైసీపీకి?
మళ్ళీ మార్చుకొచ్చారు. ఏడాళ్ళు 2019లో ప్రచారం లేవు. ఇంక విజయమ్మ గారు అనండి ఏదో కాస్త గుడ్లో మెల్ల. ఏం ఎక్కడ చేసింది?
ఇప్పుడు షర్మిల, జగన్ వీళ్ళిద్దరూ తిట్టుకుంటుంటే విజయమ్మ పరిస్థితి ఏంటంటారు?
ఏ మీకు ఇంట్లో అక్క చెల్లెలు ఎవరు లేరండి?
ఉన్నారు, తిట్టుకున్నాం కానీ
ఇది ఎప్పుడు తిట్టుకోలేదా? రోజు అలా రాజశేఖర్ గారి సినిమాల్లో లాగా చెల్లెమ్మ అని జీవించుకుంటూ తిరిగారా? నాకు మా చెల్లి ఉందండి, రోజు జుట్లు పీక్కొని సస్తూ ఉంటాం. ఏ మా అమ్మ నాన్న మా అమ్మ మా అన్న చెల్లెల్ని ఎడ తీసేసి నువ్వు ఈ పొలం నువ్వు తీసుకో, ఇల్లు నువ్వు తీసుకొని మాకేం పంచలేదే
కానీ మొన్న రాజారెడ్డి ఎంగేజ్మెంట్కి వెళ్ళినప్పుడు కూడా జగన్తో ఫోటో దిగేటప్పుడు షర్మిల కాస్త పక్క, అంటే ఇప్పుడున్న
చూస్తున్నట్టుకున్నారు బాగా పాడైపోవడానికి.
కాదు,
ఆ పనికి మాలిన వాళ్ళకి ఇది కనబడుతుంది సార్. ఒక మాట చెప్తున్నాను, ఆఫ్టర్ తర్వాత మీరు ప్రయత్నిస్తున్న జగన్మోహన్ రెడ్డి కనబడుతున్నాడు, బెట్టుపోతున్న షర్మిల కనబడుతుంది.
కాదు కాదు, అక్కడ నేను మొత్తం అదే మొత్తం నేను
చూడండి చూసే విధానంలో విజయం ఆలింగనం చేసుకున్న విధానం కనబడలేదా?
విజయం ఆలోచన చేసుకున్నాడు, అది చాలా ఎమోషనల్ టచ్.
కాదు సార్, అక్కడ ఎంగేజ్మెంట్, ఆఫ్టర్ ఆల్ ఎంగేజ్మెంట్ అది. ఇక్కడ మహనీయుడు మన దేవుడు ఆరాధ్యుడు అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ next day morning, next day evening. మరి ఆ కార్యక్రమంలో ముఖ్యమంత్రి బిజీగా ఉంటాడా లేకపోతే ఇదే
అంటే
అంటే అక్కడ కూర్చొని అలాగా అలాగా అమ్మ చెల్లి అనే రాజశేఖర రెడ్డి గారి సినిమాల్లో కానీ జీవించాలనుకుంటారా? ఏడున్నారు సార్, ఏ కాలంలో ఉన్నా సార్ మనం?
ఇక్కడ ట్రోల్స్
లేదా ఎంగేజ్మెంట్లో ఈయన ఒక్కడే గెస్ట్, వాళ్ళ ఇంట్లో ఏమో ఇడుపులపాయలో 4 గదుల్లో కూర్చొని మొత్తం మొత్తం అతిరథ మహారథులు అందరినీ కేకుల మీద ఇంట్రెస్ట్ ఉంది, లోకేష్ లాంటి పిలుచుకెళ్ళింది.
ఎప్పుడైతే జగన్ గారు వచ్చి రాజారెడ్డిని ఆశీర్వదిస్తున్న క్రమంలో షర్మిలని బ్రదర్ అనిల్ గారిని పిలిచినప్పుడు వాళ్ళు అలా వచ్చారు తప్ప అక్కడ దాకా రాలేదు.
ఇంకేంటి మళ్ళీ శంకనెత్తుకుని తిరగలేడు జగన్మోహన్ రెడ్డి. భలే ఉన్నారు సార్ మీరు.